దేవి నామం మనకు మహిమ కలుగును గాక ప్రభు అయిన ఏసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయ కాలం దేవుని యొక్క వాగ్దాను గురికి మీకు అందరికి నా ప్రత్యేకమైన వందన దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక దినాన్ని దేవుడు మనకిచ్చాడు గత రాత్రంతా చక్కటి విశ్రాంతిని కలగచేసి దేవుడు ఉదయకాలం ఆయన వాక్కును మనకు పంపించి ఉన్నారు ఆ వాక్యో చూద్దామా పరిశుద్ధ గ్రంథం నుంచి రెండో రాసిన పత్రిక ఆరో అధ్యాయము రెండవ వచనం అనుకూల సమయమందు నీ మొర్ర రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్పుచున్నాడు కదా ఇదిగో ఇప్పుడే మిక్కిల అనుకూల సమయము ఇదిగో ఇదే రక్షణ దినము ఐ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన మాట పరిశుద్ధాత్మ దేవుడు మళ్ళను మరొక్కసారి బలపరుస్తూ మరొక్కసారి హెచ్చరిస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా అనుకూల సమయముందు నీ మొర్ర నేను ఆలకించి తిని రక్షణ దినమందు నేను నిన్ను ఆదుకొట్టి దేవుడు ప్రతి వారు మన ఆలకిస్తాడు కానీ ఒక్కొక్కసారి ఆ మొర అనుకూల సమయాల్లో దేవుడు నెరవేరుస్తాడు ఒక్కొక్కసారి కష్ట సమయాల్లో దేవుడు నన్ను చూడట్లేదేమో అని మనము అనుకోవచ్చు కానీ తగిన సమయమందు దేవుడు మనల్ని ఆదుకుంటాడు మనకు తగిన రక్షణను ఆయన కలగ చేస్తాడు అబ్రహాము దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు దేవునితో డెబ్బై ఐదు సంవత్సరాలు నడిచిన అతని జీవితములో దేవుడిచ్చిన వాగ్దానం నెరవేరలేనప్పుడు అబ్రహాం అడుగుతాడు ప్రభా నువ్వు నాకు అన్నీ ఇచ్చావు కానీ నాకు సంతానం లేదు ప్రవ్వా అని అడిగినప్పుడు దేవుడు తగిన సమయమందు అబ్రహాము మరో దేవును ఆలకించి నిండు వృద్ధాప్యములో దేవుడు మిక్కిలి సంతోషమైనటువంటి ఇసాకని పుత్రుని దేవుడు అనుగ్రహిస్తాడు అది గొప్ప వాగ్దానపుత్రుడిగా ఆ కుమారుని దేవుడు అబ్రహాముకు దయచేస్తాడు ఎందుకంటే దేవుడు ఒక్కొక్క సమయములో ఆయన చేసే కార్యములు మన కంటికి ఆశ్చర్యముగా ఉంటాయి దేవుడు అంటున్నాడు అనుకూల సమయంలో నేను మర్ర ఆలకిస్తాను మన ప్రార్థనకు ఒక్కొక్కసారి జవాబు రాకపోవచ్చు కానీ ఏదో ఒక సమయము అనుకూలపరిచిన సమయాన్ని దేవుడు తప్పనిసరిగా ప్రార్థనకు జవాబిస్తాడు ఆ యొక్క అబ్రహాము ఆ విధంగా తన విశ్వాస జీవితములో దేవునితో నడిచాడు కాబట్టి తగిన సమయముందు హెచ్చించబడే రీతిలో అబ్రహాము జీవితంలో దేవుడు అద్భుతం చేశాడు అంతేకాదు దేవుడు అంటున్నాడు రక్షణ సమయమందులో నేను నిన్ను ఆదుకుంటా పైపు పరిశుద్ధ గ్రంథంలో నూతన నిబంధనలు సుమియోననే నిండు వృద్ధాప్యంలో ఉన్నటువంటి భక్తిపరుడు దేవుని యొక్క రాకడొకరికి ఎదురు చూస్తున్నాడు అతడు ఇస్రాయిలీల ఆదరణ కొరకు కనిపెట్టేవాడు అతడు కూడా ఏసయ్యను పట్టుకుని ప్రార్థన చేస్తాడు ప్రభా ఇదిగో నీ రక్షను నేను కన్నులారా చూచితను ఈ సమయంలో నాకు సిద్ధింప చేసినందుకు నీకు స్తోత్రమని దేవుని సందులో స్థుతిస్తాడు ఎందుకో తెలుసా అతడు దేవుని యొక్క రాకడ కొరకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసి చూసి ప్రార్థన చేసి ఆయన దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడుతున్నటువంటి గొప్ప దైవజనుడు ఆ దైవజనుడుకు దేవుడు వృద్ధాప్యములో వాగ్దానము చేశాడు ఇదిగో ఇదిగో నా రక్ష నీవు కన్నులారా చూచావనే వాగ్దానం సుమియోని జీవితంలో దేవుడు నెరవేర్చాడు కాబట్టి నీ కుటుంబంలో ఏదైనా లోటు ఉందేమో నీ యొక్క ఇంటిలో ఏ యొక్క అవసరం ఉందేమో దాని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నామో దేవుడు అంటున్నాడు అనుకూల సమయంలో నేను నీ మొర ఆలకిస్తున్నాను తగిన సమయం ఉంది నేను నిన్ను ఆదుకుంటాను అంతేకాదు నీ ఇంట్లో ఒకవేళ గర్భఫలం లోటుగా ఉందేమో ఒకవేళ దేవుడిచ్చే బహుమానం కొరకు ఎదురు చూస్తున్నామేమో దేవుని సదులు మరింత మిక్కుటమగా ప్రార్థన చే దేవుడు తగిన సమయం ముందు దేవుడిని గర్భాన్ని తెరుస్తాడు చక్కటి బిడ్డను నీకు అనుగ్రహిస్తాడు మరొక మాట దేవుడు చెప్తున్నాడు ఇదిగో ఇప్పుడే మిక్కిల అనుకూల సమయము ఇదే నీకు రక్షణ దినం ఈ మాట నమ్మండి ్రవ ఇప్పుడు మిక్కిల అనుకూల సమయముగా నాకు మార్చని విశ్వాసంతో ప్రార్థన చేయండి వెనువెంటనే దేవుడు మూయబడి గర్భాన్ని తెరుస్తాడు అబ్రహాము జీవితంలో ఇచ్చిన సంతోషాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు అంతే ఇదే రక్షణ దినమో నీకు ఒకవేళ రక్షణకు అదువుగా ఉందేమో దేవుని సందులో దేవుడు రక్షణకి సిద్ధింప చేయడానికి ఈ వాగ్దానాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు కాబట్టి దేవుని సన్నిధిలో దేవుని వాగ్దానాన్ని నమ్మండి దేవుని సందులో ప్రార్థనకు జవాబు కొరకు ఎదురు చూస్తున్నామో దేవుని యొక్క సందులో మిక్ మిక్కిల అనుకూల సమయముగా దేవుడి ఈ దినం నీకు మార్చబోతున్నాడు నువ్వు ఏ ప్రార్థన అంశం కొరకు కొన్ని సంవత్సరాలు ఎదురు చూస్తున్నామో ఇదే ఆ ప్రార్థనకు ఈ దినమే ఆ ప్రార్థనకు జవాబుగా మార్చబోతున్నాడు కనుక ఇది మిక్కిల అనుకూల సమయము ఇదే రక్షణ దినము నమ్మండి విశ్వసించండి ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు మహాగనుడా నీకు వందనాలయ్యా ఎదిగో ఇదేనో నువ్వు మాకిచ్చినటువంటి ఈ శ్రేష్టమైన వాగ్దానం వినుచున్న వారి జీవితాలు మీరు ఫలింపును అనుగ్రహించండి వింటున్న వారు ఏ యొక్క ప్రార్థన అవసరతో నిసందులో ప్రార్థన చేస్తున్నారో ఇది మిక్కిన అనుకూల సమయంగా మార్చండి ప్రభావ వారి జీవితాలు వారి ప్రార్థనలకు వారు మరొక జవాబులు అనుగ్రహించండి వారి కుటుంబాలకు రక్షణ దయచే ప్రభా వారింట్లో లోటుగా ఉన్న సమస్త లోటులు మీరు తీర్చండి సమస్త అవసరాలు మీరే అయ్యానైనా అనుగ్రహించి ఇచ్చే ప్రభావ అయ్య నీ నామను హెచ్చించుకోండి నీ నామను గనపరచుకోండి వారి కుటుంబాన్ని రక్షణతో అలంకరింపచేసి వారి మరొక మీరే జవాబులు దయచేయమని ఏ నామములు అడిగి వేడుకొచ్చున్నారు పర్వత